హాయ్, హలో అండి. Welcome to our Naga Devotional and Vlogs అండి. మనం ఈరోజు ఈ వీడియోలో నేను వెజ్ ఫ్రైడ్ రైస్ చూపిస్తున్నానండి. ఇలా చేశానండి ఈరోజు సండే స్పెషల్గా మీకు కూడా చూపిద్దామని వీడియో చేశానండి. మనం ఫస్ట్ ఏం చేయాలంటే వెజ్ ఫ్రైడ్ రైస్కి బియ్యం రైసు బాస్మతి రైస్ అండి. కొంచెం ఒక స్పూన్ ఆయిల్, కొంచెం సాల్ట్ వేసి పొడి పొడిగా ఉడికించి పెట్టుకోవాలండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పచ్చి బఠానీ, వెల్లుల్లిపాయలు ఒక 10 తరిగి కొంత సన్నగా తరిగి పెట్టుకోవాలండి. క్యారెట్, బీన్స్, క్యాబేజ్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు అండి. ఇంట్లో అందుబాటులో ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పాన్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలండి. వేసుకొని కొంచెం దూరగా వేపేసి ఆ వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. అవి కూడా దోరగా వేపేసిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం ఎర్రగా వేపుకోవాలండి. వేపుకోవాలి. కొంచెం దోరగా గోల్డ్ కలర్ వచ్చేలా వేపుకోవాలండి ఆనియన్స్. తర్వాత బీన్స్, క్యారెట్ అవి కూడా వేసుకొని వేపుకోవాలండి. కొంచెం ఫ్లేమ్ మంట కొంచెం హైలో పెట్టుకొని వేపుకోవాలండి. మగ్గుతాయి. వేపేసి కొంచెం వేపి మూత పెట్టేయాలండి, మగ్గిపోతాయి. అప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసేసి అన్నీ మగ్గిపోతాయండి. క్యారెట్, బీన్స్ ఇవన్నీ కూడా. మీరు ఇంకేమేం కూరలు, క్యాబేజీ, క్యాప్సికమ్ కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. అన్నీ మూత పెట్టి కొంచెం సేపు మగ్గబెట్టేసి మనం ఉడికి వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత అండి, సోయా సాస్ మీకు అందుబాటులో ఉంటే సోయా సాస్ ఒక మూత వేసుకోండి, ఒక స్పూను. వెనిగరు ఒక స్పూన్ అండి వేసుకోండి. లేకపోయినా బాగుంటుందండి ఫ్రైడ్ రైస్. వేసుకొని అన్నీ కలిపి సాల్ట్ తగినంత వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని అన్నీ వేపేసుకొని కొంచెం మూత పెట్టి మగ్గిన తర్వాత మనం రైస్ ఉడిపించుకు పెట్టుకున్నాం కదండి, రైస్ కలుపుకోవాలండి. వేసి రైస్ కలిపి, రైస్ వేసి కలిపి దానిలో పెప్పర్ పౌడర్ అండి ఒక స్పూన్, అర స్పూను పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని అన్నీ బాగా కలపాలండి. రైస్ అంతా వేసి బాగా కలిపేస్తే మనకు కొత్తిమీర ఉంటే వేసేసుకోండి. నాకు ఇంట్లో ఫ్రెష్గా లేనందువల్ల వేయలేదు. కొత్తిమీర వేసుకోండి. వేసుకొని రైస్ అంతా బాగా కలపండి. కలిపితే మనకు ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుందండి. ఇది చాలా బాగుంటుందండి. బాక్స్లోకి, క్యారేజీల్లోకి, టిఫిన్ బాక్సుల్లోకి, డిన్నర్కి కానీ లంచ్కి కానీ దేనికైనా బాగుంటుందండి. ఇట్లా సండేస్ కానీ ఇలా నేను ప్రిపేర్ చేశానండి వెజ్ ఫ్రైడ్ రైస్. మీరు కూడా అలా ట్రై చేయండి. చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇదండి వీడియో. దీనికి రైతా అండి, పెరుగు రైతా. పెరుగులో ఆనియన్స్ తరిగి, ఆనియన్స్, సాల్ట్, కొత్తిమీర, టమాటా కూడా వేసుకోవచ్చండి రైతాలో. సన్నగా తరిగి ఇట్లా రైతా రెడీ చేసేసుకుంటే ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుందండి ఫ్రైడ్ రైస్. ఇదండి వీడియో. వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, కామెంట్స్ చేయండి, బెల్ సింబల్ని టచ్ చేయండి. ఇంకా అందరూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకోండి. Please subscribe my channel. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, thank you all, thank you for watching. పచ్చి బఠానీ వేసుకోండి, మర్చిపోయినాను నేను. ఉడికించి వేసుకోండి పచ్చి బఠానీ, ఫ్రై కాదు కదండి, అందుకని కొంచెం ఉడికించేసుకొని బాయిల్ చేసుకొని కలుపుకోండి. ఇదండి ఫ్రైడ్ రైస్, ఎంతో రుచిగా ఉండే హోటల్ రెస్టారెంట్ టేస్ట్లో ఉండే ఫ్రైడ్ రైస్ రెడీ అండి. Thank you all.